ఏమన్నా తీసినావా? పంపినా. ఒక్క నిమిషం సార్. నేను
సూపర్.
సుధాకర్.
ఇంటికాడ ఉంటుంది, బీరువాలో పెట్టుకోండి.
ఏయ్ ఏయ్
డిఎస్పీ గారు ఆయన చెప్పింది
ఎలా పనులు వస్తాను.
వేరే టీం చేస్తారా ఆయన?
అన్ని వీడియోలు తిని నేను దిగుతాలే. ఎవరు దిగదు?
అది లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది, వాళ్ళు కాపీ చేస్తాం.
నాకు లాండ్ ఆర్డర్ ఉందనే కదా మీకు ఆర్డర్.
అదే అదే మెయిన్ నాన్ రిజిస్టర్ దానికి సంబంధించిన కాపీ ఎన్ని వెహికల్స్ ఇవి?
ఐదు లక్షలు అయితే మాకు సంబంధం లేదు.
సార్ చేస్తారు.
మీకు మేలు కూడా చేస్తాం. మాకు ఐదు వెహికల్ మీకు తీసుకుపోయి స్టేషన్లో పెడతారు. నాకు సంబంధం లేదు. మీకు క్లియర్ కట్ ఇచ్చినారు.
యా,
ఆ రోజు ఏం చెప్పినారు? లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే అదనపుగా ఏడన్నా తీసుకొచ్చుకోండి, ఫోర్స్ కావాలన్నా ఎట్టి పరిస్థితుల్లో పదో తేదీ పద్దెనిమిది తేదీ పది గంటలకల్లా మమ్మల్ని అక్కడ పెట్టారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసేటప్పుడు పోలీస్ అధికారులే కదా చేయాల్సింది. పోలీస్ అధికారులు చేయలేనప్పుడు నువ్వు ఎవరు చేస్తారు?
సో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇప్పుడు తాడిపత్రిలో కూడా ఈరోజు సేమ్ ఇష్యూ ఉంది కాబట్టి అక్కడ కూడా మనిషి గ్యాదర్ అయినారు కాబట్టి మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎస్ ఎస్ కరెక్టే ఉంది ఉంది ఆర్డర్ ఉంది.
చూసుకో నువ్వు కోర్టు ఆర్డర్ సేమ్ ఇష్యూని ఏమని ఉంది. మీకేం చెప్పినారు? హైకోర్టు ఆర్డరు మీ ఎస్పీ గారికి కానీ స్టేషన్ ఆఫీసర్ కానీ మీ మీ దగ్గర అంత ఫోర్స్ లేకపోయినా పక్కన నుండి కూడా తెప్పించుకోండి.
బట్ మేము కూడా
నేను
రెండు చోట్ల కవర్ చేయాలి కదా మేము. అక్కడ ఆల్రెడీగా ఉంది కాబట్టి అక్కడ అంత మామూలు మామూలు ఉన్నారు కాబట్టి
అంటే మా గ్రామం నుంచి నా ఇంటికి పోయేకి నాలుగైదు దారులు ఉన్నాయి, డైవర్ట్ చేయొచ్చు కదా.
కాబట్టి చాలా మంది గ్యాదరింగ్ కాబట్టి ఈరోజు వాడు శివాజీ విగ్రహం ఉంది కాబట్టి
అవు అదేందో నాకు చేసేది అవతలు కూడా చేయొచ్చు కదా.
అక్కడ ఉన్నారు, ఫోర్త్ ఆర్డర్ ఉన్నారు.
వాళ్ళని కూడా అలో చేయకుండా చేయొచ్చు కదా. నా గోనికి వర్తించేది ఏంది, వాళ్ళకు వర్తించుకోకుండా పోయేది ఏంది? అంటే పోలీసు వన్ సైడ్ చేయాలని నిర్ణయించుకున్నారనేది మళ్ళీ ఎట్లయితుంది?
అటువంటిది ఏం లేదు. దానికోసం సమస్యలు దృష్టిలో పెట్టుకొని
శాంతి భద్రతలు అంటే టూ సైడ్స్ ఉంటుంది, వన్ సైడ్ ఏం కాదు కదా. ఎక్కడ ఇది
మళ్ళీ ఇప్పుడు అది కూడా ఉంది కదా, ఆర్డర్ ఉంది కదా.
ఎప్పుడు పంపిస్తారు?
సిచ్యువేషన్ సిచ్యువేషన్ బట్టి
సిచ్యువేషన్ ఎప్పుడు? సిచ్యువేషన్ అనేది ఎప్పుడు?
పరిశీలి చేస్తున్నారు.
అది లేదనే వాళ్ళు టైం డేటు రెండు ఇచ్చింది, టైము డేటు రెండు ఇచ్చింది. వితౌట్ ఆర్డర్ వచ్చిన తర్వాత అవతల వాళ్ళ వ్యక్తులకు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? ఎట్లా ఇదే డేటుకు పెడతారు? లాండ్ ఆర్డర్ అని మాట్లాడినప్పుడు ఎట్లా పెడతారు? మీకు దీంట్లో అదనపుగా బయట ఉంటే తెచ్చుకోమని ఇచ్చినారు, తెచ్చుకోవచ్చు కదా. అందులో ఎప్పుడు పంపించేది కూడా మీరు చెప్పలేకున్నారు.
కొంచెం చెప్తాం, అది చెప్తాం.
ఓ అది కాదు కదా, ఎట్లయితుంది?
కొంచెం సైడ్ కొంచెం జరుగునా, కొంచెం జరుగునా.
పూర్తిగా నన్ను నిలబెట్టి నన్ను
బట్ ఏదైనప్పటికీ లా అండ్ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా పెద్దారెడ్డి గారు, ఇంపార్టెంట్ కదా.
అవుయా, అది దానికోసమే సార్, దానికోసం దానికోసమే మిమ్మల్ని అదనపు ఫోర్స్
దాన్ని దృష్టి పెట్టుకుని మేము కూడా ఎక్కడ గొడవ జరగకుండా ఉండాలని చెప్పి చేస్తున్నాం మేము కూడా.
సరే
తెచ్చుకోమని చెప్పింది.
అవును, తెచ్చుకున్నాం,
ఉన్నావా?
ఇట్లా ఉంటాయని, ఇట్లా ఉంటాయని అదనపు
అదర్ ఫోర్స్ తెచ్చుకున్నాము. ఇప్పుడు అక్కడ కూడా ఫోర్స్ పెట్టాము.
ఆఫీస్లో ఉన్నావా?
అక్కడ కూడా వాళ్ళకి రాకుండా మీరు అక్కడ పోకుండా మధ్యలో
ఫోర్స్ తెచ్చుకోమని చెప్పింది.
కొన్ని విజువల్స్ పెడతాను, కొన్ని వచ్చినాయి, కొన్ని పెడతాను.
అతనే వాళ్ళు రోడ్డు మీద కూర్చుంటాడు కదా, మేము పూజ చేసుకుంటాం.
మగ్గిపల్లిలో మగ్గిపల్లిలో
ఓకే,
అయిపోలే పన్నెండుకు. నేను కూడా టైం చెప్తాను కదా, టైం మారుతానే ఉంటాడు. నన్ను ఇటు నుండి పంపి పంపిపోకుండా అతను టైం మారుతా అంటారు. అతని మాటల ప్రకారం మీరు ఒబే చేస్తారు. హెడ్ ఆఫ్ the boss నాకు తెలిసి ప్రభాకర్ రెడ్డి మీకు అందరికీ.
అటువంటిది ఏం లేదు, అటువంటిది ఏం లేదు.
అట్లాంటి లేకపోతే అతనికి పర్మిషన్ ఇవ్వడం ఏంది, నాకు పర్మిషన్ ఇవ్వకుండా పోయేది ఏంది?
మాతో మీరు ఎలాగో ఆయన అట్లాగా
ఏంది ఇది? నేనేమన్నా చెత్త పేపర్ ఇది? అట్లానే చెప్పండి. మీరు హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి మేము పక్కన వాదింగుతాం, డస్ట్లో డస్ట్బిన్ వేస్తాము, మాకు కావాల్సింది ప్రభాకర్ రెడ్డి ఆదేశాలు అని చెప్పండి.
అటువంటిది ఏం లేదు.
అతన్నే మరో పెట్టుకుంటా పదంప ఆటికే, అతన్నే మరో పెట్టుకుంటా. నాయన ఏందన్నంటే చెప్పు ఇప్పుడే, నాకు నీ పర్మిషన్ ఇచ్చే తప్ప పోలీసు అధికారులు పంపిరంట, వాళ్ళు చెప్తారు నాతో అని చెప్తాను. అటుకే పోతాం. ఉండే ఫోర్స్ అంతా ఏడు వందలు ఐదు వందలు వచ్చినారు కదా, అంతా అతని దగ్గరనే పెట్టండి.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రెండు చోట్ల ఫోర్స్ ఉంది.
ఓ అతని దగ్గరికే పోయి అతన్ని అడుగుతా అంటే మీ సమక్షంలోనే పోలీసు వాళ్ళు హైకోర్టు ఆర్డర్ కూడా లేదు, నీ ఆర్డర్ అయితే తప్ప నన్ను తాడిపత్రి పంపిరంట అనేది వాళ్ళని అడుగుతా అంటే వాళ్ళని అడిగితేనే మేలు కదా. మిమ్మల్ని మొరబెట్టుకునే బదులు కోర్టు చుట్టూ మేము తిరిగే బదులు ప్రభాకర్ని అడుగుతా, ఏమయ్యా నువ్వు చెప్తే పంపిస్తారంట, నువ్వు నీ కొడుకు, లేకపోతే పంపిరంట, నువ్వేమన్నా వీళ్ళకందరికీ జీతాలు ఇచ్చాండవా, లేకపోతే నువ్వు ఆడ ప్రైవేట్ సైన్యం పెట్టుకున్నట్లు నేను అడుగుతా. అతను ఏం చెప్తాడు, ఆటికి పోదాంపా, మీ అందరూ ఆడనే పెట్టండి పోలీసు అంతా, నేను ఒకటే రమ్మంటే నేను ఒకటే వస్తాను, నాకేం అభ్యంతరం లేదు. అతను ఏ విధంగా తృప్తి పడితే ఆ విధంగా తృప్తి పండిస్తాను. మొదలు మీరు ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఉద్యోగం చేస్తాను తప్ప
అంటే అటువంటిది ఏం లేదు, ఎవరు సాటిస్ఫై ఏం లేదు. మాకు మెయిన్ ఏంటంటే లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎక్కువ రాకుండా చేస్తున్నాము
ఎట్లయితుంది ఎట్లయితుంది సార్, ఎట్లయితుంది చెప్పు. కోర్టు ఆర్డర్ కూడా రెండు సార్లు ఇది కోర్టు ఆర్డర్, ముందోసారి అయిపోయింది, ఏ ఇప్పుడు ఒకసారి, ఏప్రిల్ నుంచి ఇది రెండోసారి,
మేము. ఒకటి ఏమిటంటే ఒక్కటి ఏమిటంటే మీరు సరే మళ్ళా మళ్ళీ ఆర్డర్ వస్తారు కదా, మళ్ళీ ఏముంది దీన్ని బట్టి మళ్ళీ మేము అటువంటి అటువంటిది ఏమి లేదు.
మళ్ళీ ఆర్డర్ కూడా డస్ట్బినే కదా అంటే దినదినానికి సిచ్యువేషన్ ఎప్పుడు బాగుంటుంది?
సిచ్యువేషన్ బట్టి మేము యాక్ట్ చేస్తాం. టైం వస్తుంది.
పొద్దున్నే అతనికి మోషన్స్ వస్తున్నాయని రోడ్లో పండుకుంటాడు, డాక్టర్లు నాటికే రమ్మని. మీరు ఆన్నే వాళ్ళకి సెట్ చేసి ఆన్నే కూర్చుంటారు, వాళ్ళకి అతనికి ఆరోగ్యం బాగాలేదు అందువల్ల మీరు వచ్చేది కాదు. ఎప్పుడైతుంది?
అధికారులతో మాట్లాడు.
అతను డిక్లేర్ చేస్తున్నారు, ఇక్కడ పోలీసే లేదు, నేను చెప్పిందే జరుగుతుంది, వినాయక చవితికి కూడా ఎవరిని పర్మిషన్లు అడగండి అడగాకండి అని, ఏ ఫెస్టివల్కు పర్మిషన్లు అడగాకండి. ఉందో లేదో అతను చెప్తాడు, మీకు తెలిసిందా అతనికి చెప్తుందా? మీరు గవర్నమెంట్ సర్వెంట్లో లేకపోతే అతని సర్వెంట్లో మీకన్నా తెలుసు అతను.
అతని సర్వెంట్ ఎందుకంటే రెడ్డి మేము మేము గవర్నమెంట్ సర్వెంట్ మేము అధికారులను ఉత్తర్వులు బట్టి మేము చేస్తామండి.
మళ్ళీ ఏంది ఇది? ఎట్లా సార్, ఎట్లా ఎట్లా సార్, ఎట్లా నిలబెట్టగలుగుతారు?
ఎట్లా చేస్తాం మీకు? చేస్తాం, అది కూడా మాట్లాడతాం, అధికారులతో మాట్లాడి చేస్తాము.
ఎన్నిసార్లు ఆఫీసర్లతో? నువ్వే మూడు సార్లు వచ్చినావు నన్ను నిలబెట్టింది, ఇది నాలుగోసారి ఏమో. ఎన్నిసార్లు ఆఫీసర్లతో మాట్లాడతారు, ఎన్నిసార్లు క్లోజ్ చేస్తారు? ఏదో ఒకటి ఉండాలి కదా, నాకు కూడా ఏదైనా ఉండాలి కదా. ఏ నేనేమో ఏరే దేశంలోనో ఏరే రాష్ట్రంలోనో నేను ఇదే ఆంధ్రప్రదేశ్లోనే ఉందా, ఇదే కాన్స్టిట్యూన్సీలో, ఇదే జిల్లాలోనే, ఇదే జిల్లా అధికారులకే వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తున్నారు. మీరు ఇంటిమేషన్ ఇచ్చిండేది కూడా మీరు చేయకపోతే ఎట్లా? ఏమి ఇచ్చే చేస్తారు అదన్న చెప్పాలి కదా. అదన్న చెప్తే ఆర్డర్ వచ్చేంత వరకు మిమ్మల్ని అడగను కూడా అడగను. ఇది మంచి పద్ధతి కాదమ్మా. ఏం సార్ ఇది మంచి పద్ధతి అయితే నేను కూడా చెప్తా. ఆర్డర్ చూడండి, చూసుకోండి ఆర్డర్.
తీయద్దు,
ఏంటి చెప్తారు, ఎంతసేపు చెప్తారు, ఇప్పుడు చెప్తారు,
వెనకాల ఎవడో తీస్తుండ.
కనుక్కొని చెప్తాను. వీళ్ళు అడుగు, అడగండి, మీరే అడగండి. ఏంటి ఇంత అధ్వానంగా ఎక్కడ కూడా జరగడం లేదు. ఈ టైం అయిపోయినాక నన్ను ఎట్లా టైం అయిపోయింది ఇంటికి పోని చెప్తారా? పదకొండు అయిపోతే ఇంటికి పోండి, మీ టైం అయిపోయింది, మీ కౌంటర్లో మీరు రాలేదని ఏం చెప్తారు?
దానికి సమాధానం చెప్తాం మనం కూడా. అది ఆంధ్రప్రదేశ్ సమస్య తలెత్తిందని ఉద్దేశంతోనే మేము కాపాడాలని
రిటర్న్గా రాసి ఏ రాయిస్తావు నువ్వు? నా కథలన్నీ చెప్పి చెప్పి నేను రిజెక్ట్ చేస్తాను. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనే దానికి కూడా దీంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ ఉండేటువంటి ఫోర్స్ లేకపోతే బయట నుండి తెప్పించుకోమని అనే ఆర్డర్స్ కూడా ఉన్నాయి. అది కూడా బేఖాతరు చేయాలి. నేనైతే ఒకటి ఏం చెప్తున్నా అంటే, మీరందరూ డిపార్ట్మెంట్ అంతా నేను ఒకటే వస్తా, ప్రభాకర్ రెడ్డిని అడుగుతా, ఆయన్ని అడుగుతాను, నాయన నేను ఎప్పుడు రావాలో తాడిపత్రికి మీరే చెప్పండి. పోలీస్ అధికారులు కూడా నిర్వీర్యం అయిపోయినారు ఇక్కడ. పోలీస్ పోలీస్ అనే వ్యవస్థ మా మీద తప్ప జూలం చూపించేదానికి కానీ అక్రమ కేసులు పెట్టేదానికి కానీ మీరు ఏది చెప్తే అది జరిగే పరిస్థితి ఉంది ఈ రోజు రాష్ట్రంలో. మా లీడరే చెప్తాడు పోలీస్ అధికారులతో నేనే అవసరం చేయమని మున్సిపల్ ఎలక్షన్ జరిపిన నేను ఎప్పుడూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చి పోతానే కాన్ఫరెన్స్లో తిరుగుతానే ఎప్పుడు నేను అడ్డపడలే. అడ్డపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు నేను కూడా ఇతని మాదిరి ఆలోచన చేసి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు అక్కడుండే కాన్ఫరెన్స్లో ఎప్పుడు కూడా నేను జేసీ కుటుంబం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ఈ రోజు పోలీస్ వ్యవస్థ చేస్తున్న వ్యవస్థ కానీ గతంలో లేదు. పంటలలో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మూలించుతారో ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉంటే ఆ విధంగా నిర్మూలించుతారో అని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే. చేస్తా అని చెప్పింటే నేను చేసింది నువ్వు, నాకు ఈ వ్యవస్థ అంతా ఏం కాదు.